హాయ్ అండి, welcome to my channel at the rate Chitrala Chinni vlogs. ఈరోజు స్పెషల్ అయితే టమాటా రైస్ అండి. ఏ విధంగా చేయాలో చూద్దాం రండి. ఒక బాండి పెట్టి అందులో పచ్చిమిర్చి, లవంగ మొగ్గ, యాలకులు, దాల్చిన చెక్క, సాజీరా, ఇంకా బిర్యానీ సరుకులు ఏమున్నా వేసుకోవచ్చు. తర్వాత టమాటాస్ అయితే నేను హాఫ్ కేజీ రైస్కి మీడియం సైజు టమాటాలు అయితే ఒక ఫోర్ తీసుకున్నాను. వాటిని గ్రైండ్ చేసేసాను. ఈ వేగిన తర్వాత అందులో ఆనియన్ వేసి వాటిని కూడా దోరగా వేపాలి. వేపినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా పచ్చివాసన పోయే వరకు కూడా వేపుకోవాలి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసేద్దాం. ఇదైతే కనుక బాగా ఎగరాలండి, దగ్గర పడే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. దీనిలోంచి ఆయిల్ అయితే పైకి వస్తుంది. ఆ తర్వాత ఇలా గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసుకుని దీనిలోనే కొంచెం పసుపు అలాగే కారం కూడా వేసుకుని కలుపుకుందాము. ఇదైతే కనుక వట్టి రైస్ తిన్నా చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే దీంట్లోకి ఎగ్ కర్రీ వేసుకున్న, పొటాటో కర్రీ వేసుకున్న, చికెన్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. రైతాతో అంటే పెరుగు చట్నీతో తింటే కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. చూడండి, ఇలా అయితే దగ్గర పడింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. అలా వేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని పొంగులు వచ్చే వరకు కూడా వాటరు మనం మూత పెట్టేసుకుందాము. ఇలా మూ చూడండి, ఇలా అయితే కనుక పొంగొచ్చింది. ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి ఆ బియ్యాన్ని కూడా ఆ వాటర్లో వేసేసుకుందాము. వాటర్లో వేసేసుకుని దాన్ని మంచిగా కలిపెట్టేసి మూత పెట్టేద్దాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. చూడండి, ఫైనల్గా అయితే ఇలా రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది. వట్టి రైస్ కూడా తినొచ్చు అనమాట. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.